హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన మొబైల్ ఫోన్లో నుంచి జ్యూస్ ఏ విధంగా తీసుకోవాలి అనేది ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇక్కడ చూడండి, మొబైల్ ఫోన్లో నాకు జ్యూస్ అయితే వచ్చింది. ఇది మీకు కావాలా? అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. ముందుగా Kinemaster యాప్ను ఓపెన్ చేసుకొని మీరు మీ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసి పెట్టుకున్నటువంటి 2 వీడియోస్, ఒకటేమో ఫోన్లో నుంచి జ్యూస్ పడుతున్నట్లుగా ఒక వీడియోనైతే తీసుకోండి. ఆ తర్వాత రియల్గా జ్యూస్ని తయారు చేసి ఒక జగ్లో నుంచి గ్లాస్లో పోస్తున్నట్లుగా మరొక వీడియోనైతే తయారు చేసుకోండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ 2 వీడియో క్లిప్స్ అయితే తీసుకుందాం. ముందుగా నేను మొబైల్ ఫోన్లో నుంచి గ్లాస్లోకి జ్యూస్ పోస్తున్నట్లుగా ఒక వీడియోనైతే తీసుకున్నాను. ఆ వీడియోని ఇక్కడైతే తీసుకుంటున్నాను. ఆ తర్వాత మరో వీడియో క్లిప్ అండి. ఇదేంటంటే గ్లాస్లో రియల్గా జ్యూస్ తయారు చేసి ఒక జగ్గులో నుంచి పోస్తూ ఉండాలి. సో ఈ వీడియో కూడా తీసుకున్నాను. సో ఈ 2 వీడియోస్ తీసుకొని ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే సెకండ్ లేయర్ మీద క్లిక్ చేసుకొని ఆల్ఫా అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ వీడియోలో గ్లాస్ ఎక్కడైతే ఉందో అక్కడ సెకండ్ వీడియోలో ఉన్న ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ గ్లాస్ని దాని మీద అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే రెండు ఒకే ప్లేస్లో ఉండేలాగా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత మరలా ఆల్ఫా అనే ఆప్షన్ మీదకి వచ్చి ఇది 100% పెంచేసుకోండి. తర్వాత ఏం చేయాలి అంటే ఇక్కడ మనం క్రాపింగ్ అనే ఆప్షన్ అయితే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ సెకండ్ లేయర్ మీద క్లిక్ చేసుకొని క్రాపింగ్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దాని మీద క్లిక్ చేసుకొని మనం జగ్లో నుంచి పోస్తున్న ఆ వీడియోని అయితే క్రాప్ అయితే చేసేసుకోండి. ఓన్లీ గ్లాస్ కనిపించేలాగా చూపించండి. సో ఈ విధంగా చేసి మరలా క్రాపింగ్ అనే ఆప్షన్లో మాస్క్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేసుకొని ఫీదర్ ఆప్షన్ని 50% అయితే పెంచేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒకసారి వీడియోని మనం ప్లే చేసి చూద్దాం. కానీ మనకి ఇక్కడ 2 గ్లాసెస్ కనపడుతున్నాయి. సో ఆ విధంగా కనపడకుండా కరెక్ట్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ క్రాపింగ్ అనే ఆప్షన్లో ఆ జగ్గు కనపడకూడదు. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఉన్న గ్లాస్ కనిపించకుండా రెండు ఒకేలాగా కనిపించేలా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూద్దాం. సో బ్యాక్ సైడ్ కనుక కనిపిస్తున్నట్లయితే బ్లర్ అనే ఆప్షన్ ఉపయోగిద్దాం. సో దీనికోసం బేసిక్ ఎఫెక్ట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా బ్లర్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత bring to front. So glass ముందుకు రావాలి కాబట్టి బ్రింగ్ టు ఫ్రంట్ ఆప్షన్ ఉపయోగించి గ్లాస్ని అయితే ముందుకు తీసుకొద్దాం. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత బ్లర్ ఆప్షన్ బ్యాక్ వెళ్ళిపోతుంది, గ్లాస్ అనేది ముందుకు వస్తుంది. సో ఇప్పుడు ఒకసారి మనం తయారు చేసిన వీడియోని ప్లే చేసి చూద్దాం. సో మనకి అప్పుడు ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, నా ఫోన్లో జ్యూస్ ఉన్న ఒక ఇమేజ్ తీసుకొని దానిలో నుంచి గ్లాస్లోకి పోస్తున్నట్లుగా ఈ విధంగా అయితే చేస్తున్నాను. సో ఫోన్లో నుంచి గ్లాస్లో పడుతున్నట్లుగా మనకి ఇమేజ్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. Kinemaster ఎడిటింగ్ యాప్ను ఉపయోగించి ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు కూడా క్రియేట్ చేసి చూపించవచ్చు. సో నేను క్రియేట్ చేసిన ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.